Instead అనేది యూజువల్గా సెంటెన్సెస్ మధ్యలో కానీ సెంటెన్సెస్కి ఎండింగ్లో కానీ యూజ్ చేస్తాం. Most of the times instead of అనేది బిగినింగ్లోనే వస్తుంది లేదా మధ్యలో కూడా రావచ్చు. So that is the thing. And ఇక్కడ చూద్దాం ఎగ్జాంపుల్స్ ఎగ్జాంపుల్స్ చూసినట్టయితే let's not drive, మనం డ్రైవ్ చేయొద్దు, డ్రైవ్ చేయకూడదు. Let's take a train, ట్రైన్లో వెళ్దాం. ఓకే, let's not drive, మనం డ్రైవ్ చేయొద్దు, ట్రైన్లో వెళ్దాం. అంటే ఇక్కడ డ్రైవింగ్కి బదులుగా మనం ఏం చేస్తున్నాము, ట్రైన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాం. దీనికి డ్రైవింగ్కి ఆల్టర్నేటివ్ ఏంటి ఇక్కడ, ట్రైన్. అందు గురించే మనం యూజ్ చేసేది instead, అంతే. సో let's not drive, మనం డ్రైవ్ చేయొద్దు. Instead let's take train, train తీసుకుందాం, ట్రైన్లో వెళ్దాం. ఓకే, ఇట్లా చెప్తాం. ఓకే, అలాగే instead of going to beach we went to a movie. ఇక్కడ ఏంటి, గోయింగ్ టు బీచ్ అనేది ఒకటి, went to a movie. Okay, ఇక్కడ గోయింగ్ టు బీచ్ అనే ప్లేస్లో మనం ఏ- ఏం చేసినాం, మూవీకి వెళ్ళినాం. బీచ్కి వెళ్దాం అనుకున్నాం, బట్ మూవీకి వెళ్ళినాం. సో దానికి బదులుగా ఇది చేసినాం. అందుకే instead, instead of కూడా యూజ్ చేయొచ్చు, instead యూజ్ చేయొచ్చు, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. Okay, instead of going to beach, బీచ్కి వెళ్ళడానికి బదులుగా ఇక్కడ జెరండ్తో యూజ్ చేస్తాం. Most of the times I N G form వస్తుంది, సమ్ టైమ్స్ నౌన్ కూడా రావచ్చు. ఇక్కడ instead of going to beach, బీచ్కి వెళ్ళడానికి బదులుగా we went to a movie, అంటే ఆ మూవీకి పోయినాం అని చెప్పడానికి. ఓకే, ఇక్కడ I wanted to watch a movie, instead I decided to read a book. ఇక్కడ మూవీ చూద్దాం అనుకున్నా ఒకటి, I decided to read a book, book చదువుదామని decide అయిపోయినా. మూవీకి వెళ్దాం అనుకున్నా, దానికి బదులు ఏంటి, బుక్ చదువుదామని డిసైడ్ అయ్యాను అని చెప్పడానికి సింపుల్గా I wanted to watch a movie, movie చూద్దాం అనుకున్నా, instead దానికి బదులు I decided to read a book, book చదువుదామని decide అయ్యాను అని. ఓకే, అలాగే I didn't make a video yesterday, నేను నిన్న వీడియో చేయలేదు, నేను నిన్న వీడియో చేయలేదు. I watched web series instead. ఇక్కడ at the end of the sentence లో యూజ్ చేస్తున్నాను instead. ఇక్కడ నేమో in the middle of the sentences లో యూజ్ చేశాను, but coming to this sentence I have use this one at the end of the sentence, right? ఇక్కడ ఏంటి అంటే I didn't make a video, నేను నిన్న వీడియో చేయలేదు. I watched a web series instead, అంటే దానికి బదులుగా నేను ఒక వెబ్ సిరీస్ చూశాను అని చెప్పడానికి. Okay, this is what. And ఇక్కడ చూసినట్టయితే instead of driving we can take a train, driving కి బదులుగా మనం ట్రైన్ తీసుకోవచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు అని చెప్పడానికి. డ్రైవింగ్కి బదులుగా మనం ట్రైన్లో వెళ్ళొచ్చు. I will have a coffee instead of tea, I will have a coffee instead of tea. ఇక్కడ we are using it in the middle of the sentence, right? I will have a coffee instead of tea అంటే టీ బదులుగా నేను కాఫీ తీసుకుంటా. And instead of taking the main road we took O R R. ఇక్కడ ఏంటి, instead of taking the main road, main రోడ్లో వెళ్ళడం కాకుండా మేము ఏం తీసు ఏ రోడ్ తీసుకున్నాం, ఓఆర్ఆర్, అవుటర్ రింగ్ రోడ్లో వెళ్ళినాం అని చెప్పడానికి. ఇట్లా మెయిన్ రోడ్లో వెళ్ళడానికి బదులుగా మేము అవుటర్ రింగ్ రోడ్లో వెళ్ళినాం అని చెప్పాలంటే ఇట్లా instead of taking the main road we took O R R. O R R అంటే అవుటర్ రింగ్ రోడ్. ఓకే, ఇక్కడ మనకి కన్ఫ్యూజన్ ఏం లేదు. Instead అనేది అడ్వర్బ్, Instead of అనేది prepositional phrase when we talk grammatically. But coming to spoken English, you know, we don't care them too much. All that we want is the fluency. You can use this one or you can use that one. Finally, what matters most is our fluency. Okay, so just keep it in your mind. You can take anything from this. Okay, it doesn't make any big difference, right guys? So that's it for today.